ఊహించని విధంగా టాప్ టెన్లో డబుల్ ఎలిమినేషన్ అంటూ నాగార్జున ఒక ట్విస్ట్ అయితే పెట్టేశారు. ఈ రోజు డబుల్ ఎలిమినేషన్లో ఒకరైన అశ్విని సెల్ఫ్ నామినేషన్ ద్వారా ఈ రోజు ఎలిమినేట్ అవ్వడం మనందరము చూసాం. ఇక తను స్టేజ్ పైకి అడుగు పెట్టి ఒక్కొక్క హౌస్మేట్ కోసం మాట్లాడుతూ, పల్లవి ప్రశాంత్ నువ్వు అందరి మాట కూడా వింటే బాగుంటుంది, ఓన్లీ శివన్న భజనే చేసుకుంటూ తిరగడం కాదంటూ ట్విస్ట్ ఇవ్వడంతో పాటు శివన్న కూడా కనిపించిన దొంగ అంటూ ఇండైరెక్ట్గా అయితే కౌంటర్ వేస్తూ వచ్చేసింది. ఇక రతిక, నువ్వు వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చి గేమ్ మొత్తం చూసి కూడా ఇలా బోల్తా కొట్టావు చూడు, అదే నీకు ఎంతో దెబ్బేసింది. ఇక పల్లవి ప్రశాంత్ యావర్ శివాజీలతో ఎక్కువగా రతిక అయితే ఉంటుంది సార్, తనకి అక్కడి నుండి ఎన్నో బెనిఫిట్స్ వస్తాయి అనుకున్నారు, కానీ వాళ్ళు అసలు రతికాని పెద్దగా పట్టించుకోరు అంటూ అశ్విని ఎప్పుడూలానే నోరు జారేస్తూ మనసులో మాటలన్నీ కక్కేస్తూ వచ్చేసింది. ఇక నాకు ప్రియాంకని చూస్తే ఎందుకో నెగిటివ్ వైబ్స్ అయితే వస్తాయి, నాకైతే తను పాస్ అన్నట్లు అనిపించిస్తారు, నా దృష్టిలో తను ఫెయిల్ అయ్యింది అంటూ నాగార్జున ముందు ఒక్కొక్క విషయం చెప్పడంతో హౌస్మేట్స్ అందరూ పూర్తిగా కంగు తింటూ నోరు ఎల్లబెడుతూ కనిపించారని చెప్పచ్చు.